హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కొబ్బరి నవ్వు చేసుకుందామండి. ఇది కొబ్బరికాయ 3D తీసుకుని ఇలా పెట్టుకున్నాం. ఇదిగోండి బెల్లం ముక్క ఒకటి పెట్టుకున్నాం, చెరుకు బెల్లం. ఇది ఇలా ఒక లాలికే ఒకటి పెట్టుకున్నాం. దీన్ని చెదగొట్టుకోవాలి. చిన్న గ్లాసు వాటర్. ఇప్పుడు మనం ఒక బాణీ పెట్టుకుని దాంట్లో బెల్లం ముక్క వేసుకుని కొంచెంగా నీళ్ళు వేసుకుని ఒక లాలిక్కే చెదగొట్టుకుని దీంట్లో వేసుకుందాం. ఒక పొయ్యి మీద బాణీ పెట్టి కరగబెట్టుకుందాం. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి కూర వేసేసుకుందాం. అదే ఇలా ఒక్క 10 నిమిషాలు కలబెడదాం. కొబ్బరి నవ్వు రెడీ అయిపోద్దండి. అలా పొయ్యి సిమ్లో పెట్టి ఇలా 10 నిమిషాలు తిప్పాలి. కొబ్బరి నవ్వు రెడీ అయిపోతుందండి. బా, మంచి సువాసన వస్తుందండి నవ్వుజు, కొబ్బరి నవ్వుజు. లాలికే స్మెల్ అదిరిపోయిందండి. కొంచెం నెయ్యి వేసుకుందాం, సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ చేద్దాం. కాలుతుందండి. అబ్బా సూపర్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.